ఇక ముఖ్యమైనటువంటి మంత్రి గౌరవనీయ లోకేష్ గారి రికార్డు ఏంటంటే మాట చెప్పటం, మడమ తిప్పడం. స్టూడెంట్స్తో, యూత్తో మాట్లాడుతున్నప్పుడు యువగళం పాదయాత్రని యూత్ కోసం గళం విప్పుతున్నానని చెప్పి పాదయాత్ర చేసి వారు మాట్లాడింది ఏమిటంటే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను, నేను గత ప్రభుత్వం లాగా గత ముఖ్యమంత్రి లాగా పారిపోయేవాడిని కాదు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చి తీరుతాను చూసుకోండి అని మాట ఇచ్చారు.
తమ్ముడు, జాబ్ క్యాలెండర్ నుంచి ఆల్రెడీ చెప్పా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. జగన్ లాగా పారిపోయే బ్యాచ్ కాదు నేను.
మరి మెడికల్ కాలేజీలో 50% సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల కోసం అని చెప్పి 108 జీవో ఇస్తే బజారుల్లో మెడికల్ సీట్లు పెట్టి అమ్ముకుంటున్నారు ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఆ జీవోని రద్దు చేసి పేద నిరుపేదలకు మెడికల్ సీట్లు ఇస్తానని మీరు చెప్పినటువంటి మాటలు ఈ రోజు వైరల్ అవుతున్నాయి. అంటే మీరు చెప్పిన మాటకు కూడా మీరు విలువరా? మీ మాటకే మీరు విలువలేనిటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి మనిషి మీరు? ఏ విధమైనటువంటి మానవతా విలువలు ఉన్నాయి Mister Lokesh? You yourself has uttered. మీకు మీరుగా చెప్పిన మాటని మీరు నిలబెట్టుకోలేకపోతే, మీ మాటకు మీరే గౌరవం లేకపోతే ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గౌరవిస్తారు?